తెచ్చుకున్న ఈ తెలంగాణలో రెండు వేల తొమ్మిది నుంచి ఉవ్వెత్తున లేచిన మలిదశ తెలంగాణ ఉద్యమంలో పోరాడింది బడుగులు బలహీన వర్గాలకు చెందిన ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అయితే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని అనుభవిస్తుంది ఆధిపత్య వర్గాలు వారి యొక్క ఆస్తులు పెంచుకోవడం కోసం మాత్రమే పనిచేస్తూ ఉన్నారు. కానీ ఈరోజు వారి యొక్క పరిశ్రమలలో పనిచేస్తున్న వాళ్ళు, వారి ఇండ్లలో పనిచేస్తున్న వాళ్ళు, వారి యొక్క మిల్లులలో పనిచేస్తున్న వాళ్ళు, అలాగే వారి యొక్క ఫార్మా కంపెనీలలో పనిచేస్తున్న వాళ్ళు, వారి యొక్క హెవీ ఇండస్ట్రీలలో పనిచేస్తున్న వాళ్ళు, ఈ కార్మికుల గురించి మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. గత ప్రభుత్వం కేసీఆర్ గారి గవర్నమెంట్లో చూసుకుంటే మినిమం వేజెస్ బోర్డు ఆ డ్రాఫ్ట్ను పంపించగలిగారే కానీ దాన్ని అమలు చేయలేకపోయారు. దీని వెనకాల ఉన్న కుట్రను మనం ఒక్కసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్రంలో కంపెనీలన్నీ వాళ్ళయే. దాంట్లో వారి యొక్క ఏదైతే లాభాలు పెంచుకోవడం కోసం మన యొక్క శాలరీలలో కోత విధిస్తూ మినిమం వేజెస్ యాక్ట్ ఏదైతే ఉందో ఈ తెలంగాణలో పదిహేను సంవత్సరాల నుంచి అమలుకు నోచుకోకపోవడం ఈ కొట్లాడి సాధించుకున్న ఈ తెలంగాణలో మన యొక్క దౌర్భాగ్యం అని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంగా ఈ సందర్భంగా గౌరవ రేవంత్ రెడ్డి గారు మరలా కార్మికుల సమస్యల పైన మొదట చైర్మన్ గారిని నిర్మించి నియమించి మరలా బోర్డు మెంబర్లను కూడా నియమించి ఈరోజు ఆ యొక్క కమిటీని, ఆ బోర్డును యాక్టివేట్ చేయడం చేయడం జరిగింది. దాని కొరకు మరొక్కసారి బిహెచ్ఎల్ తరఫున మీరు యూసఫ్ గారు, యూసఫ్ సార్ యొక్క ఆధ్వర్యంలో మనం ధన్యవాదాలు తెలపాలని కోరుతా ఉన్నాను. మిత్రులారా, గత రెండు వేల పదిహేను నుంచి ఈ తెలంగాణ రాష్ట్రంలో అంగన్వాడీ కార్యకర్తలు కానీ, అలాగే ఆయాలు కానీ, తర్వాత మన మెడికల్ వర్గంలో పనిచేస్తున్న ఆశా వర్కర్లు కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒక టైంలో, అలాగే ఫీల్డ్ ఆఫీసర్లు కానీ, ఫీల్డ్ ఫీల్డ్ అసిస్టెంట్లు కానీ పలు దఫాలుగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ధర్నాలు చేయడం మనం చూడడం జరిగింది. కానీ పోయినసారి పది సంవత్సరాలు ఈ ప్రభుత్వంలో ఉన్న కేసీఆర్ గారు ఎవరి యొక్క శాలరీలు పెంచలేదనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. కానీ ఈ తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా ముఖ్యమంత్రి కాగానే ఈ బోర్డును యాక్టివేట్ చేయడం, ఆ బోర్డు మెంబర్గా యూసఫ్ గారు మన దగ్గరికి రావడం చాలా సంతోషదాయకం. మీ తరపున, మా లంబాడీల ఐక్యవేదిక తరపున, లంబాడీల ఐక్యత లైవ్ వెల్ఫేర్ సొసైటీ తరపున ఒక మెంబర్గా, రాష్ట్ర ముఖ్య సమన్వయకర్తగా ఈరోజు ఇక్కడ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ గారి ఆదేశాల మేరకు మన యూసఫ్ గారిని కలవడం కోసము ఈ వేదికను నేను పంచుకుంటున్నందుకు, ఈ వేదికను మీరు నాకు అలౌ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. చాలా సంతోషం. ఈ తెలంగాణ రాష్ట్రంలో గత పదిహేను సంవత్సరాల నుంచి మన కార్మికులు చాలా ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. మీరు కార్మిక సమస్యలు తెలిసిన వారు తప్పకుండా ఈ కార్మికుల గురించి ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈ కార్మికులందరూ బిహెచ్ఎల్లో పనిచేస్తున్నారు. కానీ బిహెచ్ఎల్ తప్పకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏ జీవో అయితే వస్తుందో ఆ జీవోను మాత్రమే వాళ్ళు తూచా తప్పకుండా పాటిస్తారు. వాళ్ళను అధిగమించి పాటించడానికి లేదు. కాబట్టి ఆ జీవో వస్తే తప్పకుండా ఈ బిహెచ్ఎల్లో మినిమం వేజెస్ యాక్ట్ అమలు మాకు మాకు మొన్న త్రిచిలో జరిగిన National Schedule Tribe Employees and Liaisoning Officers ఏదైతే మీటింగ్ జరిగిందో అక్కడ మన గౌరవం ఇప్పుడే ఈడీగా ప్రమోట్ అయిన శ్రీధర్ సార్ మాట ఇవ్వడం జరిగింది. మిత్రులారా, మీరు ఇది గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో మినిమం వేజెస్ యాక్ట్ అమలు కనుక జరిగితే హయ్యర్ శాలరీలు మన గవర్నమెంట్ మన బీహెచ్ఈఎల్ మనకి ఇస్తుందని చెప్పేసి మనం అప్పుడు సంతోషంగా ఉండొచ్చు అని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఇంకోసారి అలాగే ఈ మినిమం వేజెస్ కమిటీని అతి త్వరలో, ఎందుకంటే ఆల్రెడీ పదిహేను సంవత్సరాలు మనం వెయిట్ వెయిట్ చేశాం సార్, అతి త్వరగా ఈ జీవో తెప్పిస్తే డ్రాఫ్ట్ జీవో ఏదైతే ఉందో, ఎందుకు ఎందుకంటే కేంద్రంలో ఆల్రెడీ రెండు వేల పద్దెనిమిది నుంచి అమలు అవుతా ఉంది, ఇలా యూనివర్సిటీలలో అమలు అవుతా ఉంది, యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్లో అమలు అవుతా ఉంది, అలాగే మన పక్కనే ఉన్న బీడిఎల్, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ, ఈసీఐఎల్లో అమలు అవుతా ఉంది. కానీ బీహెచ్ఈఎల్ హైదరాబాద్లో అమలు అవ్వట్లేదు. ఎందుకంటే మనది ప్రాఫిట్ బేస్డ్ కంపెనీ కంపెనీ మనము తప్పకుండా నే ఇక్కడ స్టేట్ గవర్నమెంట్ యొక్క జీవోను మాత్రమే ఫాలో అవ్వడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ జీవో అతి త్వరగా మాకు తెప్పించి మా యొక్క కార్మికుల యొక్క కుటుంబాలలో వెలుగు నింపాల్సిందిగా మీకు మీ ద్వారా రేవంత్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాం సార్. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జై భీమ్, జై సేవాలాల్.